హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో ఆదోనిలోని యమహా షోరూమ్ కి ఆపోజిట్ లో ఉన్నటువంటి మిల్లెట్స్ షోరూమ్ కి అయితే మనం వచ్చాం. అంటే మిల్లెట్స్ కి సంబంధించిన ప్రోడక్ట్స్ అనేవి ఇక్కడ వీళ్ళ దగ్గర లభిస్తాయి. సో ఆ ప్రోడక్ట్స్ అనేవి ఇక్కడ ఏవేవి ఉన్నాయని, వీటిని వాడటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటున్నాయి అనేది కూడా వాళ్ళ దగ్గరే మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ, మేము ఆదోని ఫుడీ పేజ్ నుంచి venkat yadav అమ్మ. మీ పేరమ్మా?
సుష్మా అండి.
సుష్మా. సుష్మా గారు, ఇక్కడ ఎలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి? అంటే సిరిధాన్యాలకు సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నారు కదా. సో ఈ ప్రోడక్ట్స్ వాడడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా అని చెప్తా ఉన్నారు.
అవునండి. అవునండి.
సో ఇక్కడ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ఏంటి, వాటి వాడడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఒకసారి మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి.
చెప్తాను. ఏంటంటే ఇప్పుడు అన్నీ షుగరు, బీపీ అందరికీ చిన్న ఏజ్లోనే వస్తున్నాయి. మా కాన్సెప్ట్ ఏంటంటే ఆర్గానిక్ ఫుడ్ అందరికీ దొరకాలి, తక్కువ ప్రైస్లో అని.
ఓకే
ఇదైతే ఇక్కడున్న ఇంక్లూడింగ్ ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు యూజ్ చేయొచ్చు.
ఓకే
ఇందులో ఉన్నాయండి అన్ని ప్రోడక్ట్స్. మేము ఇందులో అన్ని ఆర్గానిక్ ఐటమ్సే క్లీన్ చేసి వాటిని అన్నీ రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టామండి.
ఓకే ఓకే. అంటే ఇది డ్రింక్ అమ్మా? ఇది దీన్ని వాడడం వల్ల immunity booster,
డ్రింక్ అండి, మాల్ట్. మన morning immunity booster, sugar control రావడము, ఇంకా చిన్నపిల్లలకి బోన్ వెయిట్.
okay ఓకే
ఇప్పుడున్న జనరేషన్లో చిన్న చిన్న ఏజెస్ వాళ్ళకి షుగరు, బీపీ అలా వచ్చేస్తున్నాయి కదా. సో అది కంట్రోల్ చేయాలని ఒక మా
అవునండి. ఓకే. సో ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మా అంటే షుగర్స్కి సంబంధించిన ఏదైనా హెల్త్ ఇష్యూస్ అనేవి ఇప్పుడు మొత్తం అంతా కెమికల్ ఫుడ్ని మనం యూజ్ చేస్తూ ఉన్నాం. అది ఇలాంటివన్నీ వాడడం వల్ల మన హెల్త్ ఇష్యూస్ అనేవి చిన్న ఏజెస్లోనే వస్తూ ఉన్నాయి. సో వాటన్నిటిని కొంతవరకు కంట్రోల్ చేయగలం ఇలాంటి ఆర్గానిక్ని ప్రోడక్ట్స్ వాడడం వల్ల అనేది వీళ్ళు చెప్తా ఉన్నారు. సో అండ్ వీటితో పాటు ఇంకేమున్నాయమ్మా?
వీటితో పాటు రాగి మాల్ట్,
రాగి మాల్ట్ కూడా దొరుకుతుందా?
అవునండి, హెల్త్ మిక్స్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి flexi seeds with roasted
flexi seeds అంటే?
ఈ ఫ్లాక్సీ సీడ్స్ వచ్చేసి ఇన్సైడ్ అవుట్ సైడ్ అండి. కొంతమంది హెయిర్కి యూస్ చేస్తారు, కొంతమంది ఫేస్కి యూస్ చేస్తారు జెల్ లాగా.
ఓకే
ఇవి డైలీ ఒక స్పూన్ తింటే మనకు ఐరన్ అనేది పెరుగుతుంది అన్నమాట.
ఓకే. బాడీలో ఐరన్ పెరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి పొంగల్ మిక్స్ అండి. మనం ఇప్పుడు ఇన్స్టెంట్గా అన్నీ ఆల్రెడీ దాంట్లోనే ఉన్నాయి.
ఓకే
మనం ఒక కప్పు ఇది తీసుకుంటే క్వాంటిటీ 5 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని మామూలు మనం చేసేసుకుంటే ఇప్పుడు టేస్ట్ చేస్తారు కదా అలా ఉంటుంది.
ఓకే. అంటే ఆర్గానిక్గా పొంగల్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
అవునండి. నెక్స్ట్ వాటిలో కూడా అన్ని మిల్లెట్స్లోనే ఫ్లేవర్స్ అండి.
ఫ్లేవర్స్ ఉన్నాయి. ఓకే.
మరి
పొంగల్లో కూడా వైడ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో. సో రెడీ టు కుక్ అనమాట.
అవును.
జస్ట్ తీసుకొని మనం ఒక కప్ తీసేసుకొని ఇంకా నార్మల్ ఉప్మా ఎలా మామూలుగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసుకోవడమే. అండ్ ఇంకా
ఇంకా వచ్చేసరికి ఇంకా కొంతమంది ఇప్పట్లో డైట్ ఫాలో అవుతుంటారు కదా, ఫ్రూట్ మ్యాక్సిమం స్కిప్ ఏదో ఒకటి టిఫిన్ స్కిప్ చేయడం అలా ఉంటుంది కదా.
అవును. ఓకే.
చియా సీడ్స్తో ఇంకా వాటర్ మెలన్ సీడ్స్ అలా అన్నీ ఉండి ఒక బౌల్లో వేసేసుకొని అవి చేసుకొని ఫ్రూట్స్తో వెజ్జెస్తో తినేస్తున్నారండి.
అవును,
అవి కూడా మన దగ్గర దొరుకుతాయి.
అదే డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి కూడా రైట్.
డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా డ్రై ఫ్రూట్స్లో ఆల్మండ్స్, క్యాషెస్, బ్లాక్ డ్రై
ఓకే. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయన్నమాట అవైలబుల్గా. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నేను వీడియోలో మీకు డిస్ప్లే చేస్తాను. అండ్ వీటి ప్రైస్ ఎలా ఉంటుందమ్మా? అంటే ఇవి
అన్నీ రీజనబుల్ ప్రైస్ ఇప్పుడు 10% డిస్కౌంట్ ఉందండి.
10% డిస్కౌంట్ ఉంది.
అవునండి.
సో డ్రై ఫ్రూట్స్ కానీ ఇక్కడ ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మన వీడియో చూసి వస్తే 10% డిస్కౌంట్ అనేది వీళ్ళు ఇస్తా ఉన్నారు. సో వీళ్ళ కాంటాక్ట్ కూడా నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. అండ్ వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఫర్దర్ డీటెయిల్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఇంకా ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాం.
ఇంకా సాములు, ఆరికలు, ఊదలు, రాగులు, గోధుమలు, జొన్నలు, నల్ల బియ్యం, బ్రౌన్ రైస్, రెడ్ రైస్, కొర్రలు, కొర్ర బియ్యం, వీటితో పాటు రవ్వ కూడా ఉందండి మన దగ్గర.
నల్ల బియ్యము, దమ్ములు. సో గైస్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, నవారా బియ్యం,
నా రెడ్ రైస్ అండి.
Red rice. So ఇక్కడ జొన్నలు కానివ్వండి, బియ్యంలో వెరైటీస్ ఉంటాయి, బ్రౌన్ రైస్, రెడ్ రైస్ ఇలాంటివి ఉంటాయి కదా, కొర్ర బియ్యము ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ చాలా హెల్త్కి మంచిది ఇవి. ఒకప్పుడు మన పెద్దలు వాడేవారు. సో ఇప్పుడు తిరిగి మనం వాళ్ళ రోజుల్లోకి వెళ్తా ఉన్నాం అనమాట. సో అలాంటి ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా మీకు డిస్ప్లే చేశాను, క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ.
నెక్స్ట్ హెల్త్ అంటే ఫేస్ హెర్బల్ బాత్ పౌడర్ అండి.
సో ఇక్కడ మీరు అబ్జర్వ్ మేడం ఇక్కడ
బాత్ పౌడర్ అండి.
అమ్మ ఇక్కడ ఫేస్కి సంబంధించి అంటే బ్యూటీ టిప్స్ ఫాలో అయ్యే వాళ్ళకు కొంచెం అలాంటి ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పారు.
ఉన్నాయండి. హెర్బల్ బాత్ పౌడర్ అండి. మన సోప్స్ కాకుండా ఇందులో వెరీ సున్నపిండి.
హెర్బల్ బాత్ పౌడర్, సున్ని పిండి.
చిన్నప్పుడు మనం అమ్మమ్మ వాళ్ళు యూజ్ చేసేవాళ్ళం కదా, ఇప్పుడు దీన్ని సున్నపిండిలాగా హెర్బల్ బాత్ పౌడర్ పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు.
అవునవును, అంటే ఇది పిల్లలకేమో లేకపోతే. ఓకే. సో గైస్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సున్ని పిండి లాంటిది ఇక్కడ హెర్బల్ బాత్ అంటూ కూడా వస్తూ ఉంది. సో చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు పిల్లలకి స్నానం చేయించేవాళ్ళు కదా, సో అలాంటి ప్రోడక్ట్స్ ఇక్కడ ఎవరైనా సరే వాడొచ్చు అనమాట. సో వాటితో పాటు
వాటితో పాటు పెద్ద ఇది బాత్ పౌడరు, ముల్తాని మట్టి,
బాత్ పౌడర్ ఉంది. అండ్ ముంతాజ్ మట్టి అంటూ కూడా చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటి ముంతాజ్ మట్టి కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంది.
Next face pack.
So organic గా ఫేస్ ప్యాక్ కూడా వచ్చింది అనమాట. ఇది చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు ఇలాంటి బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా. సో వీళ్ళ దగ్గర ఇలాంటి బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళ కాంటాక్ట్ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, ఒకసారి ఫర్దర్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ అవ్వండి.